అధికారం కోల్పోయినా వైకాపా నేతలు అరాచకాలు మాత్రం మానలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. రాజకీయాల ముసుగులో నేరాలు చేస్తామంటే ఇకపై చూస్తూ ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు. అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద చేసిన దాష్టీకాలు నేటికీ వైకాపా నేతలు కొనసాగిస్తున్నారని సీఎం మండిపడ్డారు.
మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ముఖ్య నేతలతో సీఎం చంద్రబాబు సమావేశమై తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై వారికి దిశానిర్దేశం చేశారు. మండలి ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థులంతా అత్యధిక మెజారిటీతో గెలిచి తీరాలని ఆయన నేతల్ని ఆదేశించారు. ఎన్నికలు జరుగుతున్న ప్రాంతాలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు శాసనసభ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగానికి హాజరైతే చాలని సీఎం సూచించారు. ఎన్నికలు ముగిసే వరకు సభా కార్యక్రమాలకు, అంతకు ముందు జరిగే శిక్షణకు హాజరు కానక్కర్లేదన్నారు. మూడు పార్టీల నేతలతో కలిసి సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలోనే వల్లభనేని వంశీ అరెస్టు, దీనిపై వైకాపా నేతలు చేస్తున్న తప్పుడు ప్రచారం గురించి చంద్రబాబుకు నేతలు వివరించారు. గన్నవరం టీడీపీ కార్యాలయంలో పనిచేసిన సత్యవర్ధన్ను వంశీ కిడ్నాప్ చేసి బెదిరించి తప్పుడు వాంగ్మూలమిప్పించిన విషయాన్ని వారు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు అధికారం కోల్పోయినప్పటికీ వైసీపీ నేతల ఆగడాలు ఆగలేదన్నారు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారు. చట్టప్రకారం శిక్షించి తీరతామన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దళితులపై జరిగిన దాష్టీకాలు ఇప్పటికీ కొనసాగిస్తున్నారని సీఎం మండిపడ్డారు. దళితుడైన సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం వైసీపీ నేతలు ఎంతటికైనా దిగజారుతారా అని నిలదీశారు. కార్యకర్తల సంక్షేమానికి చేస్తున్న కార్యక్రమాలు, పెడుతున్న ఖర్చు, సభ్యత్వ నమోదుపైనా చర్చించారు. గతంలో సభ్యత్వం తీసుకున్న వారికి బీమా వర్తింపులో ఇబ్బంది లేదని, కొత్తగా సభ్యత్వం తీసుకున్న వారు ఎవరైనా నవంబర్, డిసెంబర్ మధ్య ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి బీమా అందే అవకాశం లేదని నేతలు చంద్రబాబుకు వివరించారు. అయితే వారికి పార్టీ తరపునే సాయం అందించాలని చంద్రబాబు ఆదేశించారు.